గ్రేటర్ హైదరాబాద్లో తమ పుట్టకోటి కోసం చాలా మంది కార్మికులు కూడా ఆటో నడుపుకుంటూ వారు బతుకుతెరువు వెల్లదీయడం జరుగుతుంది. చాలా మటుకు కూడా దీనే జీవనాధారంగా చేసుకుని బతుకుతున్నారు. చాలా మంది ఆటోను కొనుక్కోవడం కావచ్చు, లేకపోతే వాటిని రెంట్కు తీసుకుని నిత్యంగా రోజువారీ పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగానే గతంలో 2012 వరకు లాస్ట్ ఆటోలను పర్మిట్లు జారీ చేయడం జరిగింది. అప్పుడు చూసుకున్నట్టయితే దాదాపుగా ఒక 20,000 వరకు కూడా ఆటోలను అప్పుడు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే 2025 వరకు కూడా ఆటోలకు సంబంధించిన ఎట్లాంటి పర్మిట్స్ కావచ్చు, దానికి సంబంధించిన అనుమతులు ఇవ్వలేదు. సో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇట్లాంటి వారు చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి వారికి ఒక జీవనోపాధి కల్పించాలన్న ఉద్దేశం కొద్దీ ఒక 40,000 ఆటోలను హైదరాబాద్ నగరంలో తీసుకురావాలన్న ఉద్దేశం కొద్ది కూడా ఒక జీవో 263 ఇవ్వడం జరిగింది. ఈ జీవో 263 ఏం చెప్తుంది అని అంటే పెట్రోల్ సిఎన్జి, అలాగే పెట్రోల్ ఎల్పిజి, అలాగే ఈవి ఎలక్ట్రికల్ ఆటోకి సంబంధించిన వాహనాలు ఏదైతే ఆటోలు ఇవ్వాలని చెప్పేసి జీవో 263 చెప్పడం జరుగుతుంది. కాలుష్యాన్ని వెదజల్లకుండా అంటే భూరేలాల్ కమిటీ నివేదిక ప్రకారం హైదరాబాద్ నగరంలో కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి అనే ఉద్దేశం కొద్ది కూడా అప్పటి నుంచి ఆ కమిటీ నివేదిక ఆధారంగా అప్పుడు హైదరాబాద్ నగరంలో ఉన్న వాటికి ఇవ్వడం జరిగింది పర్మిట్లు. అక్కడి నుంచి కూడా కొత్తగా ఇవ్వద్దు అన్న ఉద్దేశం కొద్ది కూడా అప్పుడు నిషేధించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆటోస్ లేవు కాబట్టి ఇప్పుడే రావడం జరిగింది. సో మొత్తంగా 40,000 ఆటోలకు కాంగ్రెస్ ప్రభుత్వం జీవో 263 ద్వారా అనుమతులను ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు బాగానే ఉంది. నిరుద్యోగ యువత కొరకు ఇచ్చిన దాన్ని తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు రవాణా శాఖ అధికారులు, అలాగే షోరూమ్లు. దీని అంతా లాగిన్కి కూడా షోరూమ్లకి ఇవ్వడం జరిగింది. సో ఇందులోనే తిరకాసు ఉంది. పెట్రోల్ అలాగే సిఎన్జి, పెట్రోల్ అలాగే ఎల్పిజికి సంబంధించి. ఇందులో ఎల్పిజికి సంబంధించి చూసుకున్నట్టయితే ఎల్పిజి సిఎన్జికి సంబంధించి హైదరాబాద్ నగరంలో ఆటోలు ఎట్లా ఆ బంక్ల దగ్గర ఎంత పొడవునా లైన్ ఉంటుంది అనేది మనందరికీ తెలిసిందే. దీంట్లో భాగంగానే ఆటోకి దాదాపుగా అంటే చిన్న ట్యాంక్ కూడా జరుగుతుంది, అందులో 2 లీటర్ల వరకు కూడా పెట్రోల్ ఉంటుంది. సిఎన్జి అలాగే ఎల్పిజి కోసం ఒక ఆటో కార్మికుడు చాలాసేపు గంటల్లో నిలబడేంత ఓపిక, అలాగే టైం వేస్ట్ అనేది ఎవరు చేసుకోరు. కాబట్టి హైదరాబాద్ నగరంలో నిత్యం ఎక్కడ కిలోమీటర్కి చొప్పున, హాఫ్ కిలోమీటర్కి చొప్పున పెట్రోల్ బంకులు ఉన్నాయి కాబట్టి అతను ఏదైతే 2 లీటర్ల పెట్రోల్ అనేది కూడా దాదాపు 50 నుంచి 60 కిలోమీటర్ల వరకు రావడం జరుగుతుంది. కాబట్టి అతను ఎక్కడ కనబడ్డా కానీ పెట్రోల్ పోసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఇదే పెట్రోల్ ఈ వాహనాలు అంటే దాదాపుగా 20,000 వాహనాలు హైదరాబాద్ నగరంలో ఆటోలు తిరిగితే మరి కాలుష్యం పరిస్థితి ఏంటి? కాలుష్యాన్ని తగ్గించాలన్న ఉద్దేశం కొద్దే ఎలక్ట్రికల్ వెహికల్స్ తీసుకురావడం జరిగింది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ పెట్రోలు వాటికే పర్మిట్లు ఇస్తాము, దాన్ని రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పేసి అటు షోరూమ్లు అలాగే రవాణా శాఖ అధికారులు కుమ్మక్కై దీన్ని తీసుకురావడం జరుగుతుంది.
ఈవీకి సంబంధించి చూసుకున్నట్లయితే మరో 20,000 వాహనాలు ఎలక్ట్రికల్ ఆటోస్ ఉండడం జరిగింది. ఇప్పటి వరకు ఒక్క ఆటోను కూడా ఇవ్వలేదు. ఎందుకు అని అంటే దానికి సంబంధించిన ధర నిర్ణయించలేదని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యం. ఎందుకంటే అవన్నీ ఇవ్వరు. ఇప్పటికే ఒక ఆటో కార్మికుడు ఎవరైనా సరే రెంట్కి తీసుకున్నాను కొనుక్కుందామని వెళ్తే అయిపోయినాయి, ఒక్క వెహికల్ లేదు, పెట్రోల్కి సంబంధించిన వెహికల్ ఉంది, కావాలంటే చెప్పు 20,000 ఎక్స్ట్రా అంటే 60,000, దాదాపు 60,000 రూపాయల వరకు, 60 నుంచి 80 వరకు ఎక్కువ వసూలు చేయడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి హైదరాబాద్ నగరంలో నివసిస్తున్న వారు వారికి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఇక్కడనే ఉండాల్సిన అవసరం ఉంటుంది. కానీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే నీకు ఎక్కడ లైసెన్స్ ఉన్నా సరే మేము ఇప్పిస్తాము, 80,000 వరకు దాదాపు ఖర్చు అవుతుందని చెప్పేసి వారికి పెట్రోల్, ఎల్పిజి, పెట్రోల్ సిఎన్జిని అంటగట్టడం జరుగుతుంది. ఇదంతా ప్రాసెస్ రవాణా శాఖ అధికారులు అలాగే షోరూమ్ వాళ్ళంతా అక్రమాలకు పాల్పడడం జరుగుతుంది. సో ఇప్పటికీ ఈ 20,000 వాహనాలు రోడ్ల మీదకి వస్తే పరిస్థితి ఏంటి అనేది కూడా చర్చిస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటి వరకు కూడా ఏ కార్మిక సంఘం కావచ్చు, ఆటో పేదల కోసం ఉన్న సంఘాలు కావచ్చు, ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా దీనిపైన ప్రశ్నించలేదు. మరి ఎందుకు ప్రశ్నించట్లేదు అనేది కూడా ఇప్పటి వరకు అర్థం కాని పరిస్థితి ఉంది. చాలా మంది ఆటో కొనుక్కోవాలన్న కార్మికులు ఎవరైతే రావడం జరుగుతుంది వారికి నిరుత్సాహమే కనబడడం జరుగుతుంది. ప్రభుత్వం ఒక మంచి సదుద్దేశంతో ఈ జీవో 263ని తీసుకుని వచ్చినప్పటికీ కూడా రవాణా శాఖ అధికారులు అలాగే షోరూములు తమ అత్యాశకు పోయి తమ పబ్బం గడుపుకోవడం కోసం, అక్రమార్జన కోసం వీటన్నిటిని కూడా ఏదైతే నిరుపేద ఆటో కార్మికులు ఉన్నారో వారిపైన కూడా చేయడం జరుగుతుంది. సో ఈ లాగిన్ కి సంబంధించి చూసుకున్నట్టయితే లాగిన్ అంతా కూడా ప్రభుత్వము షోరూమ్లకి ఇవ్వడం జరిగింది. ఒక్కో లాగిన్ కి దాదాపుగా 5,000 రూపాయల చొప్పున, అంటే రిజిస్ట్రేషన్ అప్లికేషన్ కి సంబంధించి 5,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. అంటే ఈవీ వెహికల్స్ పక్కన పెడితే మనం 20,000, అంటే పెట్రోల్, ఎల్పిజి, పెట్రోల్ సిఎన్జికి సంబంధించిన వెహికల్స్ 20,000 ఉన్నప్పటికీ అంటే దాదాపు 10 కోట్లు, 20 × 5 అంటే 10 కోట్ల రూపాయలను అక్రమార్జన అంటే లాగిన్ లో రిజిస్ట్రేషన్ చేయడానికి అది చేస్తున్నారు. సో మనం ఎంత చొప్పున వీళ్ళు అక్రమార్జనకు చేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే 60 నుంచి 80,000 రూపాయల చొప్పున అంటే దాదాపుగా 150 నుంచి 200 కోట్ల రూపాయల వరకు ఎక్స్ట్రా వసూలు చేస్తూ అక్రమ సంపాదనకు కొల్లగొడుతున్నారని కూడా చెప్తున్న సందర్భం కనబడుతుంది. కాబట్టి ఇట్లాంటి వాటిని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈవీ వెహికల్స్ ఏవైతే ఉండడం జరిగిందో వాటికి ధర నిర్ణయించలేదు అని చెప్పేసి చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. కాబట్టి వాటన్నిటిని కూడా పారదర్శకంగా ఎవరైతే నిరుద్యోగులు కావచ్చు, ఎవరైతే ఆటోనే నమ్ముకొని బతకడం జరుగుతుందో వారందరూ కూడా పారదర్శకంగా వారందరికీ ఇప్పించాల్సింది పరిస్థితి ఉందనేది కూడా ప్రతి ఒక్కరు చెప్పుకున్న నేపథ్యం కనబడుతుంది. కాబట్టి పారదర్శకత అనేది కంపల్సరీ ఉండాలని కూడా ప్రతి ఒక్క ఆటో కార్మికుడు చెప్తున్న నేపథ్యం కనబడుతుంది.